ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి శరీర అవయవాలన్నింటినీ కప్పి చర్మం పైనుంది. శరీర అవయవాల్లో ఏ సమస్యలున్నా మనకు తెలుస్తుంటాయి దాని ఇబ్బందులేంటో, కానీ చుట్టుపక్కల వారికి, తోటి వారికి ఇవన్నీ ఎప్పుడు కనిపించవు. కానీ అవయవాలన్నింటినీ కప్పి పైనున్న చర్మానికి కనుక ఏదైనా సమస్య వస్తే ముందు అందరికీ కనిపించేస్తూ ఉంటుంది. అందుకని నలుగురికి మనకి చర్మ వ్యాధి ఉన్నట్టు కాస్త అర్థమవుతూ ఉంటుంది. నలుగురిలోకి మనం వెళ్ళాలన్నా, నలుగురితో ఉండాలన్నా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. మన చూసి పక్కవారు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంచెం దూరం జరుగుతూ ఉంటారు, ఎక్కడ అంటూ వ్యాధో మనకెక్కడ వస్తుందోనని. అలాంటి చర్మ వ్యాధులు అనేక రకాలు ఉన్నప్పటికీ అన్నిటికంటే మొండి చర్మ వ్యాధి, మనుషుల్ని చాలా సూసైడ్ చేసుకు చచ్చిపోదామన్నంత తీవ్రమైన ఇబ్బంది కలిగించే చర్మ వ్యాధి ఈ సోరియాసిస్ అనే చర్మ వ్యాధి. ఈ సోరియాసిస్ చర్మ వ్యాధులు అనేక రకాలు ఉంటాయి, కానీ దీనివల్ల పాపం నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది ఎందుకు వస్తుంది అనేది వైద్యశాస్త్రాల్లో సరైన కారణం ఇంతవరకు తెలుసుకోబడలేదు. మానసిక ఒత్తిడి వల్ల ఎక్కువ వస్తుంది అని ఎక్కువగా నమ్ముతున్నారు, కానీ రీజన్ తెలియలేదు కాబట్టి దాని గురించి వదిలేద్దాం. వారసత్వంగా కూడా కొంతమందికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ సోరియాసిస్ అనే చర్మ వ్యాధి వచ్చినప్పుడు చర్మం పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతూ ఉంటుంది. చేపల్ని మనం వండుకునే ముందు బండకేసి రుద్దితే చేప యొక్క చర్మం పొచ్చులు ఎట్లా ఊడొస్తాయో వీళ్ళ చర్మం పైన అట్లా పొట్టు వస్తూ ఉంటుంది. మంచం మేంచి నిద్ర లేచిన తర్వాత దుప్పటి దులిపితే ఇంత పొట్టు రాలుతుంది. తలలో ఇట్లా గోకితే చుండ్రు పెచ్చులు, మనకు చిన్న పెచ్చులు, ఇది ఇంతంత అట్టలట్టలుగా ఇంతంత పొట్టు రాలుతుంది వాళ్ళకి. కొంతమందికి శరీరంలో కొన్ని భాగాల్లో ఉంటాయి, కొంతమందికి ఒళ్ళంతా వస్తుంటుంది, రకరకాలు. ఈ సోరియాసిస్ అనే చర్మ వ్యాధి వచ్చినప్పుడు దురదలు, ఇక గోకి గోకి అక్కడ పుండ్లు పడతాయి, రసిగారుతూ ఉంటుంది, ఎరుపెక్కిపోయి ఆ స్కిన్ అంతా లేచిపోయి ఉంటుంది. ఇక బట్టలు వేసుకోవాలన్నా దాని మీద బట్ట తగిలేసరికి మండుతుంది. చూడండి, ఉద్యోగ వ్యాపారాలు ఇలాంటి చర్మ వ్యాధి ఉన్నవారు వెళ్ళి చేయాలంటే ఎన్ని ఇబ్బందులు. ఇక చెమటలు పట్టి అట్లాంటి భాగాల్లో బట్ట తగిలేసరికి ఆ రాపిడికి ఇక ఎంత ఇబ్బంది కలుగుతూ ఉంటుందో సోరియాసిస్తో బాధపడేవారికి. కొంతమంది బాధలు తట్టుకోలేక, మందులు వాడి ప్రయోజనం లేక, ఉపశమనం పూర్తిగా లభించక చిరాకు పుట్టి ఆత్మహత్యా ప్రయత్నం కూడా చాలామంది చేస్తుంటారు పాపం. అలాంటి సోరియాసిస్ అనే చర్మ వ్యాధులతో బాధపడేవారు అనేక రకాల వైద్య విధానాలు సమాజంలో అందుబాటులో ఉన్నప్పటికీ అందరూ అన్నీ ఉపయోగించుకుంటారు. చివరికి అన్ని సైన్సులు అయిపోయాక ప్రతిదీ ఎంతో కొంత ఫలితాన్ని ఇస్తాయి, కానీ ఆశించిన ఫలితం లభించక సోరియాసిస్ అనే చర్మ వ్యాధితో విసకడెత్తి ఇక చివరికి మార్గాలు అయిపోగా ఇంకేమున్నాయని చూసుకునేటప్పుడు చిట్ట చివరికి న్యాచురోపతి తెలుస్తుంది. ఈ న్యాచురోపతి విధానంలో ఈ సోరియాసిస్ అనే చర్మ వ్యాధికి చాలా చక్కటి పరిష్కారం ఉంటుంది. నార్మల్ స్కిన్ వస్తుందండి. అసలు సంవత్సరంలో మీరు ఒక్కసారి కూడా గోక్కోకుండా మీరు తయారవుతారు. పొట్టు రాలటం కానీ, పెచ్చులు పెచ్చులు ఓడటం కానీ, ఎరుపెక్కటం కానీ అసలు ఏమీ ఉండవు. కాకపోతే ఇది ఏదో షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ తగ్గినంత స్పీడ్గా 10-20 రోజుల్లో తగ్గదు, నెల రోజుల్లో తగ్గదు, కొన్ని నెలల్లో పడతాయి. 5-6 నెలలు, 7-8 నెలల నుంచి 12 నెలల దాకా పట్టేవాళ్ళు ఉంటారు ఎక్కువ భాగం చూస్తే. ఎందుకండి చర్మం అంత అన్ని నెలలు అన్ని సంవత్సరాలు పడుతుంది మానటానికంటే, అన్ని అవయవాల్ని కప్పి చర్మం పైనుంది. అందుకని గుండె చిమ్మిన రక్తము ముందు దగ్గరగా ఉండే అవయవాలకు ముందు వెళుతుంది. అందుకని హీలింగ్ పవర్, సర్క్యులేషన్ ఎక్కువగా ఉండే భాగాలు ఎక్కువ ఉంటుంది. అందుకని గుండెకు దగ్గరగా ఉన్న భాగాలన్నీ త్వరగా హీల్ అవుతాయి. అన్ని అవయవాల్ని కప్పి చర్మం పైన ఉండటం వల్ల చర్మానికి హీలింగ్ పవర్, తను తాను రిపేర్ చేసుకునే గుణం కూడా స్లోగా ఉంటుంది. చర్మ పొరలు కూడా మళ్ళీ కొత్తగా తయారవ్వాలంటే ఎక్కువ సమయం పడుతుందన్నమాట. అంచేత అలాంటి సోరియాసిస్ లాంటి చర్మ వ్యాధికి మీరు మందులు, ఆయింట్మెంట్లు, స్టెరాయిడ్స్, పవర్ఫుల్ మెడిసిన్స్ అన్నీ వాడుంటారు. కొంతమంది దీన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని అంటున్నారు. ఎక్కువగా మన శరీరంలో రక్షణ వ్యవస్థ క్రిములు చంపి మనల్ని రక్షించాల్సింది పోయి మన రక్షక దళాలు, రక్షణ వ్యవస్థ మన శరీరం మీద దాడి చేయటం మొదలెడుతుంది. ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే. ఈ సోరియాసిస్ కూడా ఇదొక కారణమని చాలామంది చెప్పడం జరుగుతున్నది. ఇలాంటి సోరియాసిస్ అనే చర్మ వ్యాధిని తగ్గించుకోవాలంటే మీరు జీవన విధానాన్ని పూర్తిగా 100% మార్చాల్సిందే. ఏదో 10-20%, 50% మారిస్తే చర్మ వ్యాధులు తగ్గవు, మీరు పూర్తిగా బాధల నుంచి బయటపడలేరు. అందుచేత స్ట్రిక్ట్గా ఆహార నియమాలు ఆచరించాలని ఒక లక్ష్యం పెట్టుకోవాలన్నమాట. మందులు, ఆయింట్మెంట్లు, అట్లాగే స్టెరాయిడ్స్, పవర్ఫుల్ మెడిసిన్స్ ఇంతకాలం మీరు వాడారు, అన్నిటికీ ఛాన్స్ ఇచ్చారు. అసలు డ్రగ్లెస్ థెరపీ, ఒక్క ఆయింట్మెంట్ ఉండదు, మందు ఉండదు, ఒక కషాయం ఉండదు, ఒక తైలం కూడా న్యాచురోపతిలు ఏమి ఇవ్వరండి. ఏ విధమైన బాహ్యమైన చికిత్సలు, మందులు మీకు ఇవ్వకుండా న్యాచురల్గా సోరియాసిస్ తగ్గించుకునే చక్కటి డైట్ ప్లాన్ ఇస్తారు. ఎందుకంటే శరీరమే సమస్యను తగ్గించుకునేటట్టు శరీరానికి మనం అవకాశం కలిగించే విధానమే న్యాచురోపతి విధానం. ఇందులో రెండు ముఖ్యమైన నియమాలు సోరియాసిస్ తగ్గాలంటే మీరు ఒకటి ఆచరించవలసింది 70% రోజులో న్యాచురల్ ఫుడ్ తినాలి. ఎందుకు? ప్రకృతి సిద్ధమైన ఆహారం, సూర్యాహారం అంటే సూర్యుడి చేత వండబడిన ఆహారం సూర్యాహారం. మనం పొయ్యి మీద వండిని తింటున్నాం, సూర్యుడి చేత వండిని తినమంటున్నాం. సూర్యుడి చేత వండిన ఆహారాలంటే పండ్లు, గింజలు, కూరగాయలు, ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా తయారైన సూర్యకిరణాల చేత. అందుకని అలాంటి న్యాచురల్ ఫుడ్ తింటే బాడీలో హీలింగ్ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. పెచ్చులు పెచ్చులు ఊడిన దగ్గర కొత్త కణజాలం ఉత్పత్తి అవ్వాలన్నా, ఆ పుట్టిన చర్మం అలా ఇరిటేషన్కి గురి కాకూడదన్నా ఈ న్యాచురల్ ఫుడ్లో సూక్ష్మ పోషకాలు ఇవన్నీ బాగా ఉంటాయి. బాడీని ఇరిటేట్ చేయవు న్యాచురల్ ఫుడ్స్. ఎందుకు మన కణజాలం అంతా అలాంటి ప్రకృతి సిద్ధమైన ఆహారం తినటానికి పుట్టాయి. కానీ మనం ఎన్నాళ్ళు అన్నీ వండినవి, పిండినవి, వేపినవి, దేవినవి ఇలాంటివన్నీ తిన్నాం. సరే, చర్మ వ్యాధి వచ్చింది, ఇప్పుడు అవే తింటానంటే ఎట్లా చెప్పండి? ఇన్నాళ్ళు అన్నిటికీ ఛాన్స్ ఇచ్చారు, ఇప్పుడు మంచి డైట్కి ఛాన్స్ ఇవ్వండి. అలాంటి మంచి ఆహారం పెట్టుకోండి ఇప్పుడు. అందుకని morning and evening natural diet తినాలని పెట్టుకోండి. వీళ్ళకి వీట్ గ్రాస్ జ్యూస్ బ్లడ్ త్రాగినట్టుగా బ్లడ్ మారటానికి ఉపయోగపడే బెస్ట్ జ్యూస్ అనమాట. గోధుమ గడ్డి రసం అంటే పౌడర్ వాడితే 50-60% ఫలితం ఉంటుంది, 100% జ్యూస్ వల్లే ఫలితం రాదనమాట. గోధుమ గడ్డి పండించుకోవాలి. మీరు నెట్లో చూసుకోండి ఎలా పండించాలో తెలుస్తుంది. ఇంట్లో ట్రేల్లోనే గోధుమ గడ్డి అపార్ట్మెంట్లైనా గదుల్లోనే పెంచుకోవచ్చు. ఒక 6 అంగుళాలు 5 అంగుళాలు గడ్డి ఎదిగిన తర్వాత దాన్ని కత్తిరించుకోండి. రోజు ఒక ట్రేలు వేస్తే 8 రోజులకు వస్తుంది. అది కత్తిరించుకుని అంత గడ్డిని కత్తిరించేసి చిన్న ముక్కలుగా మిక్సీ వేసి ఒక్క స్పూన్ నీళ్లు కలిపి తిప్పండి. అన్ని నీళ్ళతో మెత్తగా నలిగిన తర్వాత వడకట్టి పిప్పి పిండేసేయండి. ఆ రసం ఒక కప్పుడు తీసుకోండి, 100 ml 150 ml లోపు తేనె కలుపుకోండి. చక్కగా ఎండు ఖర్జూరం పొడి ఎవరన్నా వాడితే ఈ జ్యూస్లో కూడా కలుపుకోండి. మొదట ఆహారంగా ఈ జ్యూస్ తాగండి. ఇది కొద్దిగా సిటీస్లో అయితే అమ్ముతున్నారు వీటి గ్రాస్ అని, అట్లా కొనుక్కునైనా వాడుకోండి, లేదా ఎలాగైనా మీరు ఉపయోగించుకోండి. ఈ వీట్ గ్రాస్ దొడ్లో పండించుకునైనా త్రాగండి. కొత్తలో 2 రోజులు ఏమైనా వాంతులు మోషన్స్ అయితే 4 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మొదలెట్టండి, అలవాటు అవుతుంది. టేస్ట్ బాగోదు, అలవాటు మీద అడ్జస్ట్ అవ్వటమే మనం. ఈ జ్యూస్ అసలు త్రాగటానికి మాకు సాధ్యం కాదనుకున్నవారు మేము చెప్పినట్టు వెజిటబుల్ జ్యూస్ ఉదయం త్రాగండి. పొట్ల, సొర, బీర, క్యారెట్, టమోటా, బీట్రూట్ కీర, మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ మంచిది. ఇవన్నీ వేసి వెజిటబుల్ జ్యూస్ ఎలా తీసుకోవాలో మన వీడియో చూస్తే తెలిస్తే కాబట్టి అట్లా vegetable juice first priority wheat grass juice ఇవ్వండి. కుదరని పక్షంలో వెజిటబుల్ జ్యూస్ తాగండి. ఈ జ్యూస్ తాగేసి ఒక 45 minutes 1 hour gap ఇచ్చి మీరు ఉదయం పూట అల్పాహారంగా న్యాచురల్ డైట్ మొలకెత్తిన విత్తనాలు లాంటివి పెట్టుకోండి. పెసలు, అలసందలు, శనగలు లాంటి గింజలు అన్నీ పెట్టుకోండి. చక్కగా అన్ని పళ్ళు పెట్టుకుని మొలకలు పళ్ళు కలిపి తినేసేయండి. చక్కగా ఒక 5-6 ఖర్జూరాలు వాడుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు ఖర్జూరం లేకుండా మొలకలు పెట్టుకోండి. ఈ మొలకలు ఫ్రూట్ న్యాచురల్ డైట్ తీసుకుంటే మీకు మార్నింగ్ 35% ప్రకృతి ప్రసాదించిన ఆహారం తిన్నారు. ఈ కొత్త కణజాలం హెల్దీగా పుట్టడానికి, ఇది డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి, స్కిన్ నార్మల్గా హీల్ అవ్వటానికి ఈ డైట్ బాగా ఉపయోగపడుతుంది. హీలింగ్ డైట్ అనమాట. న్యాచురల్ డైట్ అంతా హీలింగ్ డైట్ అనండి. ఇది మంచిదనమాట. ఈ న్యాచురల్ డైట్లో మీకు సాల్ట్ వెళ్ళటం లేదు.
ఇది అడ్వాంటేజ్. ఇక్కడ సాల్ట్కే దురదలు ఎక్కువ ఉంటాయి, సాల్ట్కే ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది, సాల్ట్కి చర్మ వ్యాధులు చాలా ఎక్కువ అవుతాయి. అందుకని మీ చేత సాల్ట్ ఉదయం లేకుండా తినేటట్టు న్యాచురల్ డైట్ చేసింది. ఇలా చేయండి. ఇక ఈవినింగ్ డైట్ 5కి కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, పళ్ళ రసం ఏదైనా త్రాగండి. 6:30 కల్లా <clears throat> మీరు సీజనల్ ఫ్రూట్స్ పెట్టుకోండి. ఒకవేళ బరువు తక్కువ సన్నగా ఉన్నారు, కొబ్బరి తురుము, కాస్త బాదం జీడిపప్పులు నానబెట్టుకుని లాంటివి పెట్టుకుని ఫ్రూట్స్ తినేసేయండి. ఈవినింగ్ న్యాచురల్ డైట్ తినండి. Morning 35% natural diet, evening 35% natural diet. 70% natural food తింటే మీ బాడీకి 70% సహజత్వం లభిస్తుంది ఆటోమేటిక్గా ఈ ఫుడ్ ద్వారా. ఇది మొదటి నియమం. రెండు నియమాలు అన్నాను నేను. రెండో నియమం కఠినంగా ఆచరించవలసింది ఏంటంటే మధ్యాహ్నం ఆహారంలో అస్సలు ఉప్పు వేయకుండా తినాలి. మీరు ఉప్పు తగ్గించారా సోరియాసిస్ తగ్గదు. మాని తిని చూడండి, నెల 2 నెలలు గడిచేసరికి మీకు హీలింగ్ మొదలవుతుంది. థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ కల్లా ఒక 40% మార్పు వచ్చేస్తుంది, 50%. అసలు రెండో నెల మూడో నెలల కంప్లీట్ దురదలు పోతాయండి ఉప్పు మానేసరికి. మీరు ఎప్పుడు టెస్ట్ చేసి ఉండరు, మేము కొన్ని వేల మంది మీద చేసుంటాం ఇట్లాంటి ప్రయోగాలన్నీ. ఇప్పుడు మన ఆశ్రమంలో psoriasis camp 45 days to 60 days camp నడుస్తుంటుంది. ఎప్పుడూ 30-40 మంది సోరియాసిస్ వాళ్ళు మన దగ్గర ఉంటారు ఇప్పుడు విజయవాడ ఆరోగ్యాలయంలో. వాళ్ళు ఇంటికి వెళ్ళాక తినాలని కోరిక పుట్టి స్వీట్లు తిన్నా చర్మవ్యాధి పెరగదు, నూనెలో దేవిని తిన్నా పెరగదు ఎప్పుడన్నా. కానీ సాల్ట్ ఫుడ్ తింటే రెండో రోజుకు దురదలు కనపడినట్టు చెప్తారు వాళ్ళే. ఏమంటే సాల్ట్ తింటే ఎక్కువ అవుతున్నదండి, సాల్ట్ మంత్ అసలు దురదలు కూడా ఉండలేదని అంటారు. సాల్ట్కి డైరెక్ట్ లింక్ ఉంటుందన్నమాట. సెల్స్ని ఇరిటేట్ చేయటం బాగా నెంబర్ 1 డ్యామేజ్ చేసేది సాల్ట్. అందుకని సాల్ట్ మానితే సోరియాసిస్ తగ్గుతుంది. మీరు 90% మానేసి 10% 15% సాల్ట్ వేసుకున్నా తగ్గదు మీకు. అంచేత మధ్యాహ్న పూట సాల్ట్ లేకుండా మేము చెప్పే కర్రీస్ తయారు చేసుకుని అలాంటి వంటలు ఆకుకూరలు కూరలు పెట్టుకుని మీరు చక్కగా తీసుకోండి. వంటలు బాగా తెలియాలనుకోండి, యూట్యూబ్లో మేము చెప్పిన వంటలు చాలా ఉంటాయి. ఒక 125-130 ఎపిసోడ్స్ ఉన్నాయి సుమారు యూట్యూబ్లో, అరగంట ఎపిసోడ్స్. చక్కగా చూడండి. ఆ వంటలు అట్లా చూసి చేసుకుని ఉప్పు లేకుండా స్ట్రిక్ట్గా మధ్యాహ్నం పెట్టుకోండి. ఉడికిన ఆహారం ఒక్కసారే తినండి. ఇలా చేస్తే మంచిది సోరియాసిస్ తగ్గటానికి. మీరు వేసుకునే మందులు, ఆయింట్మెంట్లు ఇవన్నీ బాధ తట్టుకోలేకపోతే 10 రోజులు 20 రోజులు వాడుకోండి, నెల రోజులు వాడుకోండి. ఒక నెల రోజుల్లో రిజల్ట్ మొదలవుతుంది. స్కిన్ కదండి, 15-20 రోజులు తిన్న తర్వాత కానీ మీకు లాభం మొదలవదు, ఇంప్రూవ్మెంట్ మీకు కనపడుతుంది. కనపడకుండా ఒక కేసు ఉండదండి. 100% చక్కటి ఫలితం వస్తుంది. కాకపోతే మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం హీల్ అవ్వటం స్లో అవుతుంది. ముఖ్యంగా తలలో త్వరగా తగ్గదు మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్న వారికి. పాదాల దగ్గర కూడా హీల్ అవ్వటం స్లోగా జరుగుతుంది. చివరి భాగాలు కదండి, గుండెకి దూరంగా ఉన్నాయి. పంటకాలం ఒక మొదట్లో ఉన్న పొలాలన్నిటికీ నీరు ముందు అందుతుంది. పంటకాలం ఒక దూరంగా ఉన్న పొలాలకు చూడండి లాస్ట్కి చివర్లు అందుతాయి.
సేమ్ మనకు కూడా అంతే. అందుకని తలలోను పాదాల్లోను హీలింగ్ లేటు, ఈ భాగాల్లో త్వరగా హీల్ అయిపోతాయి ముందు. అంచేత మధ్యాహ్నం డైట్ సాల్ట్ లేకుండా పెట్టుకుని అట్లా ఒక్కసారి కంప్లీట్గా ఉప్పు లేకుండా తినేసేయండి. స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. మీరు ఒక 8-10 నెలల నుంచి 1 ఇయర్ ఎక్కడికి వెళ్ళినా ఉప్పు తినకూడదని ఒక నియమం పెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా సరే మీరు బయట కర్డ్ రైస్ తినేసి రండి, లేదా ఫ్రూట్స్ తినేయండి, లేకపోతే మొక్కజొన్న కండ్లు ఉడకబెట్టిని కాల్చిని అమ్ముతుంటారు, అవి తినేసి ఏదైనా ఫ్రూట్ తినేయండి లంచ్లో. ఉదయం సాయంకాలం ఫ్రూట్స్ తినేయండి బయట ఎక్కడున్నా. మధ్యాహ్నం మాత్రం పెరుగన్నం లేకపోతే మొక్కజొన్న కండ్లు ఉడకబెట్టిన ఫ్రూట్స్ చక్కగా ఇట్లా మెయింటైన్ చేయండి. మెడిసిన్ లేకుండా నార్మల్ చర్మం, నలుగురిలోకి వెళ్ళినా మనకి ఏం అసలు సోరియాసిస్ ఉందంటే అసలు ఎవరు నమ్మరు. కొంతమందికి చలికాలం కొంచెం ఎక్కువ అవుతుంది, 1 ఇయర్ కొంచెం అట్లా ఉన్నా నెక్స్ట్ ఇయర్ చలికాలానికి ఆ సమస్యలు కూడా ఉండవు మళ్ళీ. ఇట్లా స్ట్రిక్ట్గా చేసి ఒక 1 ఇయర్లో నార్మల్ స్కిన్ మొత్తం 8-10 నెలలు వచ్చిన తర్వాత అక్కడి నుంచి మీరు ఎప్పుడన్నా తినాలంటే 20 రోజులకి నెలకు ఒక రోజు ఉప్పున్న భోజనాలు ఒక రోజు 2 రోజులు తిని నెక్స్ట్ డే ఫాస్టింగ్ బయట క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఉప్పు లేని డైట్ ఎప్పుడు కంటిన్యూ చేయండి. జీవితాంతం పోదది. బ్రతికిన నాళ్ళు మీరు స్టెరాయిడ్స్ వాడతారు, ఆపే సైడ్ ఎఫెక్ట్స్ అని మానేస్తే బాగా విపరీతంగా ఎక్కువైపోతుంది. ఇక మందులు అణిచేస్తాయి, మళ్ళీ ఆపేస్తే విపరీతంగా ఎక్కువ అవుతుంది. న్యాచురల్గా హీల్ అయ్యేది ఎందులో ఉండదు, ఒక న్యాచురల్ క్యూర్లో ఉంటుంది. అందుకని మీ సుఖం మీ చేతిలో ఉంది. అంచేత మీరు ఎంత మారతారో మీరు అంత సుఖంగా మీ చర్మం అంత హాయిగా తయారవుతుంది. మరి మీరు ఇన్నాళ్ళు అన్నిటికీ ఛాన్స్ ఇచ్చారు, ఇప్పుడు మంచి డైట్కి ఛాన్స్ ఇవ్వాలని, 2 నియమాలు స్ట్రిక్ట్గా ఆచరించాలని, కాస్త మనశ్శాంతి కోసం మెడిటేషన్ లాంటి రోజుకు ఒక అరగంట చేసుకోండి. ఒత్తిడి తగ్గితే సోరియాసిస్ చర్మం చాలా త్వరగా మార్పు వస్తూ ఉంటుంది. చేత ఇలాంటి మంచి మార్గానికి మీరు అవకాశం ఇవ్వాలని, న్యాచురోపతి విధానాన్ని మీరు బాగా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఎవరికన్నా దీర్ఘకాలిక సోరియాసిస్ చర్మవ్యాధి ఉండి ఇంట్లో ఇవన్నీ కుదరదు, బాగా ఎక్కువ ఉండి ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది బట్ట కూడా కట్టుకోలేరండి, అసలు చుట్టుకుంటారు, పైన వేసుకుంటారు అంతే. అలాంటి దీర్ఘకాలిక సమస్య ఉండి తిరగటానికి, ఉద్యోగానికి వెళ్ళటానికి, నలుగురిలోకి వెళ్ళటానికి ఇబ్బంది ఉన్నవారిని మన ఆరోగ్యాలయంలో ఒక 60 days camp ఉండేది, పంపండి. వచ్చే రోజు నుంచి ఇక ఫాస్టింగ్ పెట్టేస్తారు. ఒక 20 రోజులు 30 రోజులు ఉపవాసాలు చేసేసరికి 40-50%, 2-3 నెలలు 4 నెలలు డైట్ తింటే ఎంత రిజల్ట్ వస్తుందో ఫాస్టింగ్లో మొత్తం క్లీన్ అయ్యి చాలా హాయిగా అనిపిస్తుంది. ఇక స్కిన్ వచ్చిందంత ఇరిటేషన్ లేకుండా, దురదలు కూడా ఫాస్టింగ్లో తగ్గిపోతాయి 15-20 రోజుల్లో. తర్వాత జ్యూస్ ఫాస్టింగ్లు 10-15 రోజులు పెడతారు, ఫ్రూట్ ఫాస్టింగ్ పెడతారు. మన ఆశ్రమంలో వాళ్ళకి కాస్త వేపాకు పసరు రాసి ఎండలో నుంచో పెట్టడం, కొంచెం స్టీమ్ బాత్ ఇచ్చి స్కిన్ ఇరిటేషన్స్ తగ్గించడం, చర్మాన్ని శుద్ధి చేయడానికి ఇలాంటి న్యాచురల్ ట్రీట్మెంట్స్ కొన్ని ఇస్తారు. కానీ మందు పసరు ఏమీ వాడరు ఇక్కడ మళ్ళీ. అంచేత ఇలాంటి క్రానిక్ సమస్యలు ఉన్నవారు, దీర్ఘకాలికంగా సోరియాసిస్తో ఉండేవారు ఇక్కడ ఉండి ఇలాంటి లాభాన్ని పొందే ప్రయత్నం చేయగలరని విజ్ఞప్తి చేస్తూ అందరికీ సెలవు. నమస్కారం.